హాయ్ అండి, welcome to my channel Amrutha Ammakuchi. ఈరోజైతే మీ కిచెన్ చిట్కాతో మీ ముందుకు వచ్చాను. నాకైతే స్టవ్ క్లీనింగ్ అనేది చాలా పెద్ద పని అండి. నేను స్టవ్ మీద ఏదో ఒకటి పెడతాను, పిల్లలు బయటికి వెళ్ళిపోతారు. ఇంక వాళ్ళు ఎక్కడికి వెళ్ళారా అని వాళ్ళ వెనకతల వాళ్ళు ఎక్కడున్నారని చూసి మళ్ళీ తిరిగి వచ్చేసరికి స్టవ్ మీద పెట్టింది పొంగిపోవడమో ఏదో ఒకటి అయితే చాలా డర్టీ అయిపోద్ది. అసలు weekly one or two times మాత్రమే నేను క్లీన్ చేస్తాను, అది కూడా చాలా కష్టంగా ఉంటుంది. అప్పుడు నాకు మా అమ్మ ఒక చిట్కా చెప్పింది, వేడి నీళ్ళు మరగపెట్టి అందులో బట్టల సోడా లేకపోతే సర్పు ఇవి రెండు కలిపి వేసి నీట్గా క్లాత్తో కానీ పీచుతో కానీ క్లీన్ చేస్తే అది చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనం కష్టపడవలసిన అవసరం లేదు. ఇరుకలంటూ ఉన్న మట్టి ఆ డట్టి అంతా వచ్చేస్తుందండి. మొత్తం అంతా క్లీన్ అయిపోద్ది. మనం చాక్ పెట్టి కూడా అది నీట్గా తీయవలసిన అవసరం ఉండదు, నీట్గా వాష్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినందుకు చాలా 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 thank you అండి.